కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఇలా ప్రచారం అంతా కాంగ్రెస్ పార్టీలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేదు పూర్తిగా ఎంఐఎం పార్టీ వాళ్ళు చేస్తున్నారు ప్రచారం అంతా కూడా ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ జెండాలు ఏడే అన్ని పచ్చ జెండాలుగా ఏడుతున్నాయి అలా పచ్చ జెండాలో పాకిస్తాన్ జెండాలో ఈ జెండాలో కూడా అర్థమవుతలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక దిగజారి ముఖ్యమంత్రి హోదా లెక్క వ్యవహరించకుండా కాంగ్రెస్ అంటనే ముస్లిం అంట ముస్లిం అంటనే కాంగ్రెస్ అట ఈ దేశ జవాన్లను కించపరిచే విధంగా గతంలో కేసీఆర్ గిరేమట్ట దోమ చేసిపోయిందా ఇగ చెప్పిపోయిందని కేసీఆర్ ఫార్మౌస్ పరిమితం అయ్యాడు ఇలా సేమ్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇలా పాకిస్తాన్ ను ప్రోత్సహించే విధంగా ఈ దేశ జవాన్లను చేసే విధంగా విధంగా ఈ దేశానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసే స్థాయికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఎట్టి మధ్య గెలవరు బీజేపీ గెలవబోతున్నది కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పుకోరు ఎంఏ పార్టీ గెలిచిందని మాత్రమే మా నాయకులు చెప్పుకుంటారు రాసి పెట్టుకోరు అది అంత అవసరమా మీకు కాంగ్రెస్ పార్టీ పార్టీకి కానీ బిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వాళ్ళ లొల్లి స్టార్ట్ అయింది బాగడ్డి గోపీనాథ్ ఇవాళ కొంతమందికి ఇద్దరు భార్యలు ఉంటారు ఉంటున్నారు నలుగురు పిల్లలు ఉంటున్నారు కానీ తల్లి ఒక్కతే అన్న తల్లి ఒక్కతే ఉంటుంది ఇన్ని సంవత్సరాలు పెంచిపోసేటువంటి తల్లికి ఇలా సొంత కొడుకును హాస్పిటల్లో చూసుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఆ తల్లి ఎంత తల్లడిలాలే ఎంత బాధ అనుభవిస్తుందో ఇవాళ ఇన్ని రోజులు ఈ సమాజాన్ని చెప్పలే తెలియలే సరే ఆ తెలివెనక ఎవరున్నారో మనకు సంబంధం లేదు ఆ తల్లి ఏదో ప్రిపేర్ అయ్యి చెప్పినట్లేదు ఆమె ఆవేదన బయటకు వస్తున్నది ఆమె చదువుకున్న ఆమె ఆమె చూస్తుంటే బాధ అనిపిస్తున్నది ఇవాళ తెలంగాణ మొత్తం కూడా కోడే కూర్చున్నది అరే పాపం తల్లికి సొంత కొడుకును చూపెట్టారా ఇంకా తల్లికి చూపెట్టకుంటే భార్యకు చూపట్టకుంటే కొడుకుకు చూపట్టకుంటే ఇంకెవరు చూపెడతారు దీని వెనక జరిగినా తతంగమేంది తల్లి డైరెక్ట్ కేసీఆర్ కొడుకు పేరు చెప్పింది నా కొడుకు మరణము ఒక మిస్ట్రీ అన్నది ఏంటి అది ఆ రోజే చనిపోయిందా అంతకంటే ముందే చనిపోయిందా కొంతమంది కోసము లేట్గా అనౌన్స్ చేసి డిక్లేర్ చేసిరా దీని మీద విచారణ జల్పాల్సిన అవసరము పక్కా ఉంది హాస్పిటల్ డాక్టర్ల స్టేట్మెంట్ రికార్డ్ ఇవ్వాలి హాస్పిటల్ యాజమాన్యం స్టేట్మెంట్ రికార్డ్ ఇవ్వాలి మాగంటి గోపీనాథ్ గారి యొక్క తల్లి వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ ఇవ్వాలి చూసాను ఇవాళ నేను వీడియో చూసి నేను వాళ్ళ కొడుకు పేరున్నది తారక్ తారక్ నేను అమెరికా నుంచి మా నాన్న అంత్యక్రియలో పాల్గొనడానికి వస్తే నన్ను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఫోన్ చేసి రావద్దని బెదిరించిండు ఇది మామూలు శేర్మ ఇది వాళ్ళ తల్లి క్లేరిపోయింది నేను పోతే ఐసీఓలో నా కొడుకుని చూడడానికి పోతే నన్ను చూపెట్టలేదు కేసీఆర్ కొడుకస్త వేడుకున్నా పట్టించుకోలేదు ఆయన ఐసీలో పోయి చూసొచ్చిండు ఏం జరిగిందో తెలియదు నేను మల్లపై మొత్తుకున్నా చూపెట్టే అవకాశం ఏంటని చూపెట్టలేదు ఏం జరిగింది ఆడ ఒక కన్న తల్లి ఆరోపణలు చేసినప్పుడు అందరి మనసు కరిగింది ఇవాళ తెలంగాణ రాష్ట్ర మొత్తం చుక్కలు బాధపడుతున్నారు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గుండె మాత్రం కరుతలేదు ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఒకటి ముఖ్యమంత్రి కొడుకు రేవంత్ రెడ్డి ఇద్దరు దోస్తులు వెళ్తారు వీరిద్దరు వ్యాపారాలు వీరిద్దరు మన ప్రాపర్టీ పంపకాలు ఇద్దరి మధ్య లోపాయికార ఒప్పందం అందుకే డ్రగ్స్ కేసు పోయింది ఫోన్ ట్యాపింగ్ కేసు పోయింది ఫామ్ హౌస్ కేసు పోయింది విద్యుత్ కొనుగోలు కేసు పోయింది ఈ కార్ రేసు పోయింది కాళేశ్వరం కేసు పోయింది డేల ఒక్క దానిలో విచారణ జరిపలేదు ఎందుకంటే విచారణ పెడుతోనే కేసీఆర్ అనే వ్యక్తి వై ఢిల్ల మూటలు కలుపుతాడు ఇట కేటీఆర్ వై రేవంత్ రెడ్డి గారికి పైసలు ఇస్తాడు వీళ్ళిద్దరి మధ్య పైసల గోపీనాథ్ గారి యొక్క ఈ దిలలో పూర్తిగా ఎక్కడ వివాదమైంది ఎక్కడ గొడవలు అవుతున్నాయి అంటే మాగంటి గోపీనాథ్ గారి యొక్క ఆస్తి పాస్తుల విషయంలో కేటీఆర్ కు మధ్య రేవంత్ రెడ్డి మధ్య గొడవలు స్టార్ట్ ఆస్తి పంపకాల విషయంలో మాత్రమే